ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని రామాంజనేయపురం తిలక్ నగర్ శ్రీ షిరిడి సాయిబాబా భువనేశ్వరి దేవి ఆలయంలో ఆదివారం రాత్రి ధర్మకర్త శివప్రసాద్ రెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ అయ్యప్ప స్వామి పడిపూజోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
శరణమయ్యప్ప,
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 శరణమయ్యప్ప.
పంబా తీరం మణిహారముతో దొరికిన మణికంఠ.
నిత్య.
స్వామి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప శబరిమల.
రాజారెడ్డి గురుస్వామి, ధర్మకర్త శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
సాయిబాబా ఆలయం, భువనేశ్వరి దేవి ఆలయంలో ఈ అయ్యప్ప స్వామి యొక్క అంబలం పూజ రెండవ సంవత్సరం 18వ పడిగా శివారెడ్డి స్వామి 18వ సంవత్సరము జరుపుకుంటున్న ఈ తరుణంలో రెండవ సంవత్సరం అంబలం పూజ అయ్యప్ప స్వామిది చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు స్వామి.
షిరిడి సాయిబాబా భువనేశ్వరి దేవి ఆలయం నందు తిలక్ నగర్లో వెలిసినటువంటి అయ్యప్ప స్వామి యొక్క పడి పూజా కార్యక్రమం ఎంతో ఘనంగా జరుగుతుంది. అలాగే తిలక్ నగర్ ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఈ అయ్యప్ప యొక్క అనుగ్రహం కలగాలని ఈ యొక్క పడి పూజా కార్యక్రమం గొప్పగా చేస్తున్నాము.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.